శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరో నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు నూట ఏడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం శ్రీ శ్రీమన్నారాయణుని మత్స్యావతార కథ తెలుసుకుందాం. శౌనకాది మునులు నైమిషారణ్యంలో సూతునితో ఇలా అంటున్నారు. విమలాత్మ విమలాత్మ వినమాకు వేట్క అయ్యడు మున్ను హరి మత్స్యమైన వృత్తాంతమెల్లన్ కర్మబద్ధుని భంగి ఘనుడీశ్వరుడు లోకనిందితమై తమో నిలయమైన మీనరూపము ఏల మేలని ధరించే ఎక్కడ వర్తించే ఏమి చేసే ఆద్యమై వెలయు అయ్యవతారమునకు ఎయ్యది కారణంబు కార్యాంశమెట్లు నీవు తగుడు మాకు నిఖిలంబు ఎరిగింప తెలియచెప్పవలయు. దేవదేవు చరిత అఖిలలోక సౌభాగ్యకరణము కాదే విస్తరింపుము క్రమముతోడా. ఓ పుణ్యాత్మ, ఓ సూత మహర్షి అంటున్నారు శౌనకాది మునులు భాగవతాన్ని వింటూ నైమిషారణ్యంలో. పూర్వం విష్ణువు మత్స్యావతారం ధరించిన విషయం మా వినాలని మాకు చాలా కుతూహలంగా ఉంది. భగవంతుడు కర్మకు కట్టుబడిన వాని వలె లోకంలో గౌరవము జ్ఞానము లేని ఒక చేప రూపాన్ని ఎందుకు ధరించాడు? అక్కడుండి ఏమి చేశాడు? మొదటిదైన అవతారానికి కారణమేమిటి? ఆ అవతార అవసరమేమిటి? ఈ విషయాలన్నీ మాకు తెలియచేయగలిగినవాడు నీవు మాత్రమే. వాటిని గురించి మాకు తెలియచెప్పు. దేవదేవుడైన విష్ణుదేవుని కథ అఖిల లోకాలకు మంగళాన్ని కలిగించేదే కదా. కాబట్టి ఆ విషయాలను క్రమాన్ని అనుసరించి విశదంగా తెలపమని ప్రార్థించారు. అలా అడిగిన మునులతో సూతుడు ఇలా చెప్తున్నాడు. మీరు అడిగినట్లే పరీక్షిత్తు మహారాజు కూడా శుకమహర్షిని అడిగాడు. అందుకు ఆ మహాముని ఎలా చెప్పాడో నేను అదే చెప్తాను. విభుడు ఈశ్వరుడు వేద విప్రగోసరు గో సుర సాధు ధర్మార్థముల కావ తనువు దాల్చి గాలిచందంబున ఘన రూపములయందు తను రూపములయందు తగిలియుండు ఎక్కువ తక్కువ ఎన్నడు ఒందక నిర్గుణత్వంబున నెరియు ఘనుడు గురుతయున్ కొరతయున్ గుణసంగతి వహించు మనుజేశ చోద్యమే మత్స్యమగుట. వినుము పోయిన కల్పాంతవేళన్ తొల్లి ద్రవిడదేశపు రాజు సత్యవ్రతుండు నీరు త్రావుచు హరిని గూర్చి నిష్ఠతోడ తపము గావించె ఒక ఏటి తటమునందు. ఓ పరీక్షిన్ మహారాజా అని శ్రీ శుకబ్రహ్మ చెప్తున్నట్లు సూతుడు నైమిశారణ్యంలోని శౌనకాది మునులకు చెప్తున్నాడు. ఓ పరీక్షిత్తు వినుము, లోకాలకు అధిపతి ఈశ్వరుడైన విష్ణుమూర్తి వేదాలను, బ్రాహ్మణులను, గోవులను, దేవతలను, సజ్జనులను, ధర్మాన్ని, అర్థాన్ని కాపాడడం కోసం మాత్రమే అవతారాలు ధరిస్తాడు. వాయువు వలె గొప్ప రూపాలలో అల్పరూపాలలో చేరి ఉంటాడు. ఆయన ఎప్పుడూ ఎక్కువ తక్కువలు లేని నిర్గుణుడైనప్పటికీ ఎక్కువ తక్కువ భావాలు లేక గుణాల కలయికను పొందుతాడు. అలాంటి విష్ణు మత్స్యావతారం ధరించడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. పోయిన కల్పం చివర ద్రవిడ దేశానికి చెందిన రాజు ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు సత్యవ్రతుడు. ఆయన కేవలం నీటిని మాత్రమే ఆహారంగా గ్రహిస్తూ ఒక నదిగట్టున విష్ణువుని గురించి తపస్సు చేశాడు. ఆ సత్యవ్రతుడు అనే రాజు ఒకనాడు కృతమాలిక అనే పేరుగల నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అక్కడ హరిసమర్పణంగా జలతర్పణం చేస్తుండగా అతని దోసిరిలో ఒక చేప పిల్ల కనిపించింది. అతడు ఉలిక్కిపడి ఆ చేప పిల్లని నదిలో వదిలేశాడు. నీటిలో ఉన్న చేపపిల్ల ఆ రాజుతోటి ఇలా మాట్లాడుతోంది అని చెప్తున్నారు పరీక్షిత్తుకి శ్రీ శుకబ్రహ్మ. ఓ దయానిలయుడా, ఈ ఏటిలో దాయాదులను చంపే పాపిష్టి చేపలున్నాయి. అవి చిన్న చేపలను పట్టి మింగుతున్నాయి. అందువల్ల నేను అక్కడ ఉండలేక నీ దోసిట్లోకి వచ్చాను. దయలేకుండా నన్ను మళ్ళీ నట్టేట్లో తోయడం న్యాయం కాదు అన్నాడు. పుణ్యాత్ముడా, ఇక మీదట చేపలు పట్టే జాలరులు వలలు తీసుకుని వస్తారు. నదిని కలతపెట్టి బంధించి ఎగిరిపోనీయకుండా నా మెడ పట్టుకుంటారు. అప్పుడు ఎక్కడ దాక్కోవాలి? భక్షించునుండె జుషములు శిక్షింతురు ధూర్తులుండే చెడకుండననున్ రక్షింపు దీనవత్సల ప్రక్షీణుల కాచు కంటి భాగ్యము కలదే.
ఓ దీనవత్సల, నన్ను పెద్ద చేపలైనా తింటాయి, అలా కాని పక్షంలో ఈ వేటకాండ్రైనా పట్టుకుంటారు. ఆ విధంగా చచ్చిపోకుండా నన్ను రక్షించు. బలహీనును కాపాడటం కన్నా మరో పుణ్యం ఉండదు కదా అని ఆ చేప మాట్లాడుతోంది. చేప పిల్ల మాటలు విని జాలిపడి దయకు నిలయుడైన సత్యవ్రతుడు ఆ చేప పిల్లను నెమ్మదిగా అందుకుని తన కమండలంలోని నీటిలో ఉంచి తన నివాసానికి తీసుకెళ్ళాడు. ఒక్క రాత్రిలోనే ఆ చేపపిల్ల పెరిగి పెద్దదైపోయి కమండలమంతా నిండిపోయింది. కదలడానికి తావులేక ఆ చేపపిల్ల రాజుతో ఇలా అంది, ఓ రాజేంద్ర, నేను ఉండడానికి కమండలం చాలా చిన్నది, చాలటం లేదు, ఇంకో దాన్ని తీసుకురా అన్నాడు. అప్పుడు సత్యవ్రతుడు ఒక నీళ్ల కడవని తీసుకొచ్చి దానిలో విడిచాడు. ఆ చేప క్షణకాలంలో మూడు చేతుల పొడవై ఆ పాత్ర అంతా నిండిపోయింది. ఆ చోట కూడా దానికి చ నిలవడానికి చోటు లేదు. దయానిధి అయిన సత్యవ్రతుడు చేపను చిన్న మడుగులో వేశాడు. అది ఆ మడుగు కంటే పెద్దదై నేను తిరగడానికి చాలదు, నేను తిరగడానికి చాలదు అని చెప్పింది. ఉత్తముడైన రాజు ఆ చేపను ఎక్కువగా నీళ్లుండే పెద్ద చెరువులో విడిచాడు. ఆ చేప ఆ చెరువు కన్నా పెద్దదిగా పెరిగింది. చోటు చాలదని చెప్పుకుంది. ఆ పుణ్యాత్ముడు ఆ పెద్ద చేపను సముద్రంలో విడిచాడు. సముద్రంలో చేరిన తర్వాత పెద్ద మొసళ్ళు నన్ను పట్టుకుని చంపు మింగుతాయి, ఇంతకాలం కాపాడి ఇప్పుడు నన్ను విడవద్దు, బయటకు ఎత్తు అని ఆ చేప రాజుతో మొరపెట్టుకుంది. అప్పుడు నేర్పరి అయిన రాజు ఇలా అంటున్నాడు, ఓ పురుషోత్తమా, ఒక్క దినంలోనే నీవు నూరు యోజనాల దూరం వ్యాపించావు. ఇలాంటి చేపలను మేము ఎప్పుడూ కని విని ఎరుగం. దేవజాతులకు ఇంతటి శరీరం ఉండదు. నీవెవరు? ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నీవు దీనులను కాపాడడం కోసం చేపరూపం ధరించిన విష్ణుదేవుడనే తెలుసుకున్నాను. ఓ అచ్యుత, ఓ నారాయణ, లోకాలను సృష్టించి పోషించి లయించే మహానుభావుడు నీవు. దిక్కులేని భక్తులమైన మాకు నీవే దిక్కు. మహిమతో కూడిన నీ అవతారాలు అన్ని ప్రాణులకు మేలు కలిగిస్తాయి. అలాంటి నీకు నమస్కారం చేస్తున్నాం. మేము మీకు పరాయి వాళ్ళం కాము, నిర్మలమైన జ్ఞానం కలవాళ్ళం. మా రక్షణకు నీవున్నావు. ఎల్లప్పుడూ భక్తులు ఎక్కడ ఉంటే నీవు అక్కడ ఉంటావు. నిన్ను స్తుతించడానికి ఎప్పటికీ నిన్ను స్తుతించిన వారికి ఎప్పటికీ కీడు జరగదు అన్నాడు. ఓ శ్రీహరి, నీవు లక్ష్మీదేవి వక్షస్థలం మీద క్రీడిస్తూ సంతోషంతో విహరించే ఆనందస్వరూపుడు. అజ్ఞానంతో కూడిన చేపరూపాన్ని ఎందుకు ధరించావో చెప్పు అన్నాడు. అలా పలికిన రాజుతోటి శ్రీ మహావిష్ణువు అంటున్నాడు. ఆ చేపరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చివర ప్రళయకాలంలో, ఈ యుగం చివర ప్రళయకాలంలో ఒంటరిగా సాగరంలో సంచరించడానికి చేపరూపాన్ని ధరించిన విష్ణుమూర్తి సత్యవ్రతునితో ఇలా అంటున్నాడు.
ఓ నృపవర్య, ఈ రేయి గడిచిన తరువాత రాబోయే ఏడవ దినంతో బ్రహ్మకు ఒక పగలు పూర్తవుతుంది. భూలోకాది ముల్లోకాలు ప్రళయసాగరంలో మునిగిపోతాయి. అప్పుడు నా ఆనతి మేరకు ఒక పెద్ద ఓడ నీ చెంతకు వస్తుంది. అప్పుడు నీవు సమస్త ఔషధీ సమూహాలను, విత్తనాల రాసులను ఆ నౌకపై ఉంచుకుని ప్రళయ సముద్ర జలాలలో విహరిస్తావు. నీతో కలిసి సప్తర్షులు కూడా ఓడలో ఉంటారు. మీ ముందు భాగంలో పెనుచూకటి ఆవరిస్తుంది. మునుల శరీరకాంతులు మిణుకు మిణుకుమంటూ మెరుస్తాయి. సాగరంలో ఒక నౌక ఊగుతూ తేలుతూ సాగిపోతూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నౌక కడలి అలలకు దెబ్బతినకుండా మత్స్యరూపం ధరించిన నేను అన్ని వైపులా పెద్ద ఈకలు కలిగిన నా రెక్కలను కదిలిస్తూ ఉంటా. నా ఆనతి మేరకు ఒక పెద్ద పాము అక్కడికి వస్తుంది. సుడిగాలులకు నామ తిరక్కపడకుండా ఆ పాముతో నా కొమ్ము కొనకు ఆ నౌకని కట్టివేసి నీకు మునులకు కీడు కలగకుండా ఆ ప్రళయ రాత్రి గడిచే వరకు నేను కాపాడతాను. అందుకోసమే నేను ఇలాంటి మత్స్యరూపాన్ని ధరించాను. ఇంకా విశేషం ఏమిటంటే నేను నిన్ను అనుగ్రహిస్తాను. పరబ్రహ్మ స్వరూపమైన నా మహను మహిమను తెలుసుకో. ఈ విధంగా పలికి సత్యవ్రతుడు చూస్తుండగానే అదృశ్యమైపోయాడు శ్రీ మహావిష్ణువు. చేపరూపంలో మాధవుడు పలికిన మాటలను తలుచుకుంటూ తాపసి అయిన సత్యవ్రతుడు దర్భల శయ్యపై తూర్పువైపు తలగడగా పరుండి ప్రళయ సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఉల్లసిత మేఘ పంక్తులు ఉల్లసిత మేఘ పంక్తులు జల్లించి మహోగ్రవృష్టి జడిగొని కురియన్ వెల్లి విరిసి జలరాసులు చెల్లెలి కట్టలను దాటి సీమల ముంచెన్. ఆటు పిమ్మట ఏడవ రాత్రి ప్రళయం వచ్చింది. ఆ ప్రళయం వచ్చినప్పుడు ఏమైందంటే మెరుపులతో కూడిన మేఘాలు ఎడతెరిపి లేకుండా భయంకరమైన వర్షాన్ని కురిపిస్తున్నాయి. సముద్రాలు చెలీల కట్టలు దాటి పొంగి పొరలి దేశాలను ముంచేస్తున్నాయి. ఓ రాజా అని చెప్తున్నారు శ్రీ మహావిష్ణువు. బ్రహ్మకల్పం యొక్క అంత్యకాలంలో ఏర్పడిన ఈ ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయము అంటారు. ఆకాశంలో ఎగిసిపడుతున్న అలలు గల ప్రళయకాల జలరాశిలో సకల భూతరాశులు కూలిపోయాయి. లోకాల సరిహద్దులన్నీ మాయమైపోయాయి. ప్రళయాలు ఐదు విధాలు. అవి దైనందినము, బ్రాహ్మము, ఆదిభౌతికము, నిత్యము, నైమిత్తికము అనేవి. నిత్యము, నైమిత్తికము, దైనందినము, మనుప్రళయము, మహాప్రళయం అని కూడా కొందరు చెప్తారు. జలప్రళయము, అగ్నిప్రళయము, పృథివీ ప్రళయము, వాయుప్రళయము, ఆకాశ ప్రళయము అనే పాంచభౌతిక ప్రళయాలు కూడా ఉన్నాయి. నెరి నెల్లప్పుడు నిల్చి ప్రాణిచయమున్ నిర్మించిని నిర్మించి వీపిరియన్ నీల్గుచు ఆవులించుచు అజుడే సృష్టియున్మాని మేనొరగన్ రెప్పలు మూసికేల్ తలగడైయుండగా నిద్రించుచున్ గుర్రు పెట్టం తొడంగ తొడగెంగల తొడగెంగలల్ తొడగెం కలల్ కనుచు నిర్ఘోషించుచున్ భూవర. నిరి ఎల్లప్పుడు నిల్చి ప్రాణిచయమున్ నిర్మించి నిర్మించి ఈ వీ నీ వీపిరియన్ నీల్గుచు ఆవులించుచు అజుడే సృష్టియున్మాని మేనొరగన్ రెప్పలు మూసి కేల్ తలగడైయుండంగ నిద్రించుచున్ గురువెట్టం గుర్రువెట్టం తొడంగ్ తొడగెం కలల్ కనుచు నిర్ఘోషించుచున్ భూవర. ఓ రాజా, పరీక్షిత్తు చెప్తున్నాడు, బ్రహ్మదేవుని విశ్రాంతి లేకుండా ఎంతో ఓర్పుతో, పూనికతో, నైపుణ్యంతో ప్రాణును సృష్టించి సృష్టించి అలసిపోయాడు. ఆయన నడుము వీపు బిగుసిపోయాయి. అతడు నీలుగుతూ ఆవులిస్తూ సృష్టి కార్యాన్ని ఆపేశాడు. శరీరాన్ని వాల్చి రెప్పలు మూసుకుని చెయ్యి తలగడగా ఉంచుకుని గురకలు పెడుతూ కలలు కంటూ నిద్రపోయాడు. అలసి సొలసి నిదురనందిన పరమేష్టి ముఖమునందు వెడలి మొదలి శృతులు అపహరించెనొక హయగ్రీవుడను దైత్యభటుడు దొంగన్ తొడర పరులవశమే. బ్రహ్మదేవుడు బాగా అలసిపోయి నిద్రించాడు. ఆయన నోటి నుండి నోళ్ళ నుండి వేదాలు వెలువడినాయి. హయగ్రీవుడనే ఒక రాక్షసుడు ఆ వేదాలు దొంగిలించాడు. అతన్ని దరిచేయడానికి ఇతరులకు సాధ్యమా? సాధ్యం కాదు. హయగ్రీవుడనే దేవుడు కూడా ఉండేవాడు. ఆయన విష్ణు అవతారం, పురాణాల్లో కీర్తింపబడినవాడు. అతడు జ్ఞానానంద స్వరూపుడు, సర్వ విద్యలకు ఆధారమైనవాడు. ఇక్కడ దానవుని పేరు కూడా హయగ్రీవుడే. ఇతడు జ్ఞాన నిలయమైన వేదాలను బ్రహ్మ దగ్గర నుండి దొంగిలించినవాడు. వేదాలను చేకించుకున్న ఆ రాక్షసుడు వాటిని చదువుతూ బయట ప్రపంచంలో ఉండడానికి భయపడ్డాడు. బ్రహ్మదేవుడు నిద్రలో ఉండడం కనిపెట్టివాడు వేగంగా సముద్రంలోకి ప్రవేశించాడు. తర్వాత ఏం జరగబోతోందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.